హాయ్ అండి అందరికీ, welcome back to Janu's little world. ఈ రోజు మన వీడియో వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీరు ఫస్ట్ టైం బిర్యానీ చేసినా సరే నేను చెప్పిన విధంగా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ లో అయితే బిర్యానీ ట్రై చేయండి, ఇంకొకసారి మీరు బిర్యానీ పాయింట్ కి వెళ్ళమన్నా సరే వెళ్ళరు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఇప్పుడైతే మనం ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. వీటిని నీట్ గా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను. మీకు కావాలంటే రైస్ క్వాంటిటీ కొంచెం పెంచుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ నేను వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ నీట్ గా వాష్ చేసి బిర్యానీ చేసుకునే బాండీలో అయితే వేసాను. ఇప్పుడు ఈ చికెన్ ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొద్దిగా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున బిర్యానీ మసాలా, గరం మసాలా, జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పెరుగుని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్ లో కొద్దిగా నిమ్మరసం వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా వేడి నూనె అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేయడం వల్ల మనం చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడే బిర్యానీ స్మెల్ అనేది మంచిగా తెలుస్తుంది. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్ కి పట్టేలాగా నీట్ గా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ని వన్ అవర్ గానీ హాఫ్ అన్ అవర్ గానీ పక్కన పెట్టుకుంటే మంచిగా సెట్ అవుతుంది. మీకు గానీ టైం ఉంటే హోల్ నైట్ కూడా చికెన్ ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మరొక కడాయి తీసుకుని మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే కడాయిలో వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ ని కూడా దాంట్లో యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను చూపిస్తున్నట్లు కలుపుతానే మీరు ఫ్రై చేసుకోండి. ఒకేసారి వేసేసి వదిలేస్తే ఏమవుతుందంటే కొన్ని చక్కగా వేగుతాయి, కొన్ని అయితే మాడిపోతాయి అనమాట. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్ లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ మీద రైస్ ని ఉడికించుకోవడానికి సరిపడా గిన్నె తీసుకుని దానిలో టూ లీటర్స్ వరకు వాటర్ వేసి బిర్యానీ మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ వేసిన తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే వాటర్ ని మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా రైస్ ని, రైస్ ని మరుగుతున్న ఈ వాటర్ లో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి మనం దీన్ని మూత పెట్టకుండా ఉడకనివ్వాలి. మూత పెడితే ఏమవుతుందంటే మగ్గిపోయినట్టు అయిపోతుంది. మీరు మూత పెట్టుకోకుండానే ఇలా కలుపుతా సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ అనేది నాకు సెవెంటీ పర్సెంట్ వరకు కరెక్ట్ గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ ని మనం వాటర్ లేకోకుండా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఉంటుంది. అలా కాకుండా రైస్ ని అలా వాటర్ లో వదిలేస్తే అన్నం చిడిపోయినట్టు అయిపోతుంది. ఇలా వడగట్టుకున్న రైస్ ని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ ని, ఆ చికెన్ లో ఈ రైస్ ని యాడ్ చేసుకోవాలి. రైస్ ని ఒకేసారి వేయకోకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా లేయర్ లేయర్ గా అయితే రైస్ ని దీని మీద యాడ్ చేసుకోవాలి.
ఇలా రైస్ ని లేయర్ గా వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా తరుగుని అలాగే వీటితో పాటు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని లేయర్ లాగా వేసిన తర్వాత మనం ఇంకొక స్టెప్ లో మళ్ళీ రైస్ ని అయితే లేయర్ లాగా యాడ్ చేసుకుని సేమ్ ప్రాసెస్ మనం ఫస్ట్ ఎలా వేసామో రైస్ వేసాము, అలాగే కొత్తిమీర ఆనియన్స్ లేయర్ లేయర్ గా వేసాం కదా, సేమ్ అదే ప్రాసెస్ ని అయితే రెండోసారి కూడా కంటిన్యూ చేయాలి. ఎప్పుడు బయట బిర్యానీస్ అయినా తినేది అలా కాకోకుండా ఒక్కసారి మీ చేతులతో ఇంట్లోనే ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం బిర్యానీ ప్రిపేర్ చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇక ఇప్పుడు రైస్ మొత్తం వేసేసాం కదా, దీని మీద ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా కొంచెం ఫుడ్ కలర్ అలాగే కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని మూత పెట్టి దమ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టిన తర్వాత దీని మీద బరువు అనేది పెట్టాలి. మీ దగ్గర చిన్న రోలు ఉంటే పెట్టండి, అలాంటివి ఏమీ లేనప్పుడు ఇలా ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకుని దాని మీద పెట్టేస్తే ఆ బరువుకి ఆవిరి అనేది బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం లో టు మీడియం ఫ్లేమ్ లో ఒక ట్వంటీ మినిట్స్ అయితే బిర్యానీని కుక్ చేసుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిపోయినాయి. ఇప్పుడు బిర్యానీని మూత తీసి చూస్తే అబ్బా స్మెల్ అయితే సూపర్ గా ఉంది. ఇక రైస్ ని అయితే మనం ఎలా ఉందో చెక్ చేద్దామా. బిర్యానీని ఎప్పుడైనా కానీ సైడ్ నుంచే కలుపుకోవాలి. ఇక ఇక్కడ చూడండి రైస్ అనేది కలుపుతుంటే పొడి పొడిలాడుతూ ఉంది, కొంచెం కూడా చివడలేదు. ఫైనల్లీ ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా చేయాలో మీరు చూసారు కదా, ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలా వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.